బాబోయ్ గమ్మంటిచ్చారయ్యా దీని మీద. కంటే ఘోరం ఇది గడ్డే. ఒక క్వాలిటీ లేదు, ఒక టేస్ట్ లేదు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన వైజాగ్ లోనే ఐపీఎల్ మ్యాచ్ అవుతుంది కదా, సో ఆ మ్యాచ్ కి అయితే వెళ్తున్నాం. ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ కి వైజాగ్ హోమ్ గ్రౌండ్ కింద ఇచ్చారు. సో ఈ రోజు ఢిల్లీ వర్సెస్ లక్నో మ్యాచ్ అయితే జరుగుతుంది. ఆ మ్యాచ్ కి అయితే వెళ్తున్నాం. అండ్ ఏ టికెట్లు చూపి, ఇదిగో మా టికెట్లు. ఈ ticket sponsored by Harry.
నీది స్పాన్సర్.
Okay sorry ఎవరో ఒకరు స్పాన్సర్ చేశారు. ఎవరు స్పాన్సర్ చేసినా thank you so much. Delhi versus లక్నోలో అంటే ఢిల్లీలోని ఇంతకు ముందు రిషబ్ పంత్ ఉండేవాడు, లక్నోలోని రాహుల్ ఉండేవాడు. ఇప్పుడు ఏంటంటే ఈ మ్యాచ్ లోని కేఎల్ రాహుల్ వచ్చేసరికి ఢిల్లీకి వచ్చాడు, రిషబ్ పంత్ వచ్చేసరికి లక్నోకి వచ్చేసాడు. సో రైవలరీ మ్యాచ్ జరుగుతుంది అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో మ్యాచ్, ఏం జరుగుతుందో, ఎవరు విన్ అవుతారో ఏంటి అనేది. ఈ మ్యాచ్ కి మేబీ అంత మన వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించుకోవచ్చు, బట్ పర్సనల్ గా నేను హైదరాబాద్ అండ్ సిఎస్కే సపోర్ట్ చేస్తాను. నెక్స్ట్ మ్యాచ్ లో ఏంటంటే మనకి ఢిల్లీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ కూడా జరుగుతుంది. దానికైతే ఇంకా హడావిడి చేద్దాం.
అసలు నేను రాకూడదు అనుకున్నాను, ఓపెనింగ్ సెరమోనీ ఉంటుందని వచ్చాను.
ఓపెనింగ్ సెరమోనీ ఉంటదని వచ్చావా? సో గైస్ మీ ఫేవరెట్ ఐపీఎల్ టీమ్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టేడియం దగ్గరికి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ముందు లోపల ఆడడానికి హైడ్రేషన్ కోసం బత్తాయి జ్యూస్ తీసుకున్నాం గైస్. ఇది తాగేసి ఫుల్ గా అరుపులే ఇంకా లోపల హైడ్రేషన్ కోసం, మళ్ళీ అలిసిపోకూడదు కదా అందుకని.
గురు
ఇక్కడ 30 రూపాయలు, లోపల తీసుకున్న 100 రూపాయలు. అది హాఫ్ సెంచరీ కొట్టేశాడు. సో గైస్ మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన ముందే తెలిసింది కేఎల్ రాహుల్ ఆడట్లేదు అని చెప్పి. మాక్సిమం కొంతమంది ప్లేయర్స్
నాకు ఆడిన తర్వాత కూడా తెలియదు.
నీకు అసలు మ్యాచ్ ఎలా నడుస్తుందో కూడా తెలియదు కదా, అది వేరే విషయం. సో కేఎల్ రాహుల్ ఆడట్లేదు, మిగతా వాళ్ళు ఆడుతున్నారు. అండ్ మ్యాచ్ కూడా ఇంకా వీళ్ళు బాదుతున్నారు. ఇంకా స్టిల్ మ్యాచ్ మరీ అంత మన వాళ్ళకి ఎక్కట్లేనట్టుంది, గెంతట్లే అసలు. ఎస్ఆర్హెచ్ మ్యాచ్ అప్పుడు మాత్రం మామూలు హైప్ ఉండదు. తెలుగు టీం కాబట్టి, మన తెలుగు స్టేషన్ టీం కాబట్టి అందరూ ఇంకా గోల్ పెడతారు దానికి. సో ఇక్కడ మనకి లోపల ఫుడ్ కోర్ట్ కూడా ఉంది, డామినోస్, కేఎఫ్సి అండ్ ఇక్కడ ఏవేవో డ్రింకులు కూడా పెట్టారు. సరదాగా ఎనర్జీ కోసం ఏమైనా తిందాం పదండి. ఇక్కడ ఒక శాండ్విచ్, రెండు సమోసాలు, డామినోస్ నుంచి పిజ్జా తీసుకున్నాం.
70 రూపాయలు సమోసా.
ఇది ఒకటి వచ్చేసరికి 70 రూపాయలు. ఇవి రెండు 70 రూపాయలు.
ఒకటి 70.
ఒకటి 70.
అన్నా ఇది పిజ్జా టాటా.
ఓహో, ఇది వచ్చేసరికి నాన్ వెజ్ పిజ్జా.
ఓ
ఇదైతే 300 రూపీస్. ఎండిపోయింది మొత్తం, ఎండిపోయి చల్లగా అయిపోయింది. ఇంక ఇక్కడ వేడి వేడిగా ఇస్తారు ఏంట్రా అనద్దు, ఏం చేయలేం.
అప్పడం తిను, అప్పడం తిను.
భలే ర్యాప్ చేశారయ్యా బాబు.
అదేం ర్యాపింగ్ అన్నా బాబా బాబా, 5 రూపాయలు కూడా వేస్ట్ దీనికి.
అసలు 70 రూపాయలకి ఏం స్టఫింగ్ పెట్టారు అయ్యా. రెండు మెడ్డు మధ్యన ఉల్లిపాయ టమాటో పెట్టి ఇచ్చారు, సాస్ రాసి 70 రూపాయలు దొబ్బేశారు.
This is business bro.
కనీసం స్వీట్ కార్న్ కూడా పెట్టలేదయ్యా. అబ్బో
అంత రాటుగా ఉందా?
బ్రెడ్ తింటే బెస్ట్ దీనికంటే.
ఏరా నేను నైట్ పెరుగన్నం తినేస్తాను భయ్యా.
అదే అదే సమోసా బయట. ఇది వచ్చేసరికి సమోసా. ఇది కొద్దిగా చూడడానికి బాగుంది, సమోసా అలాగే ఉంది. ఇది పర్లే, బాగానే ఉంది. 10 రూపాయలు ఎక్కువ. ఎలా ఉంది?
It's good.
ఈ చీజ్ చూడండి ఎలాగ ఎండిపోయింది. అయ్యా ఇదేంటిది ఇలాగుంది, నల్లగా అయిపోయింది పైన.
ఏ పైకి చలువుడు.
చలిమిడా హ్యారీ ఒకసారి బేస్ పట్టుకో. అరే రే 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 బాబోయ్, గమ్మంటిచ్చారయ్యా దీని మీద.
అవునవునవునవును. ఫెవికాల్ యాడ్ ఉంటది కదా, ఎంత లాగినా రాదు, అది వాడారేమో.
అబ్బో ఇది 300 రూపాయలు అంట. ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. నాకు అర్థమైపోయింది టేస్ట్ ఎలా ఉంటది అనేది.
కోయగూర ఏదో సునీల్ గారు అంటాడు కదా, మర్చిపోయిన చపాతీ మీద కాయగూరలు పెట్టి
ఏం చేస్తాం ఇలాంటి ప్లేస్లో తప్పదు. బయట ఫుడ్ అలౌ చేయరు, బయటికి వెళ్ళి తినలేము. అలాగని ఇక్కడ ఆకలి వేసి దాహం వేస్తే ఇక్కడే కొనుక్కోవాలి. వాటర్ ఒకటే ఏదో చిన్న కప్పులో ఫ్రీగా ఇస్తారు, మిగతా అన్ని డబల్ త్రిబుల్ రేటే. ఒక చిన్న పాప్కార్న్ 100 రూపాయలు అంట, లేస్ ప్యాకెట్ 100 రూపాయలు అంట.
ఆ శాండ్విచ్ అని చెప్పేసి రెండు బెడ్ మధ్యలో ఏదో కర్రీ పెట్టాడు భయ్య.
రెండు బ్రెడ్లు, కర్రీ కూడా పెట్టలేదు, ఉల్లిపాయ టమాటో. అది ఉల్లిపాయ టమాటో పెట్టేసి 70 రూపాయలకి అమ్మేశాడు. ఇంక ఇలా ఉంటది ఇలాంటి ప్లేసుల్లో. తిన్నాక మనకు బుద్ధి వచ్చిందా? వీడు చూడు హ్యారీ KFC stall దగ్గరికి వెళ్ళిపోయాడు.
రైస్ బౌల్
తీసుకో ఏదో ఒకటి ట్రై చేద్దాం. రేట్లు చూడండి ఎలా ఉన్నాయో. Hot and crispy 2 pieces 250 rupees అంట. 4 wings 200. Rice bowls veg rice bowl 250. అదేంటిది popcorn large 300 rupees. Nice. ఏముంది హ్యారీయే తీసుకుంటున్నాడు. ఈ అన్ని ప్రైజ్లు ఒక ఎత్తు అయితే ఇక్కడ ఇంకోటి ఉంది. ఏంటనుకుంటున్నావు? అది వాటర్ బాటిల్ది. అది డ్రింక్ నార్మల్ పాపప్ ఎంత అనుకుంటున్నావు? నార్మల్ బాటిలే 40-50 రూపీస్. దాన్ని 2 గ్లాసులు నమ్మేసి ఒక గ్లాస్ 50 రూపాయలు దొబ్బేస్తున్నాడు. అలా ఉంటుంది వితౌట్ ఐస్.
వితౌట్ ఐస్
సరికి ఇంకా బుద్ధి లేకుండా హ్యారీ KFC తీసుకున్నాడు. ఇవి టెండర్స్ ఏంటి? ఎన్ని పీసులు ఎంత?
ఆ స్టిప్స్ ఇవి.
1 2 3 4 5 6 7 7 పీసెస్ ఎంత?
350.
350 రూపీసా?
Slab.
అది తీసుకోరా
Each piece 50 rupees.
Each piece 50 rupees. ఈ ప్రైస్ చెప్పగానే లాక్డౌన్ కూడా స్టార్ట్ చేశారు చూడు. పర్లేదు, ఇవైనా వేడిగా ఉన్నాయి.
బాబు, తీసుకో బాబు, ఏ తీసుకో.
KFC ఎలా అయిపోయిందంటే చికెన్ మటన్ షాప్ అంటే చూసావా, అలా అయిపోయింది. వైజాగ్ లో వీధికి ఒక KFC వచ్చేస్తుంది. ఆల్రెడీ వస్తుంది. ఇప్పటికి వైజాగ్ లో 20 KFCలు ఉన్నాయి.
టేస్ట్ కూడా అంతేం లేదు.
సరే సరే,
టేస్ట్ ఎలా ఉంది?
తినాలని తిన.
ఓకే ఓకే ఉంది టేస్ట్. ఈజీగా స్కోర్ 200 దాటేస్తుంది. ఓ టార్గెట్ ఏమో 210 ఇస్తే మన వాళ్ళు 1.4 ఓవర్స్ కే 7 runs for 3 wickets అంట. ఎందుకులే ఎలాగో ఓడిపోతామని ఫాస్ట్ గా అవగొట్టేస్తున్నట్టున్నారు మ్యాచ్. ఈ వాటర్ బాటిల్ 100 రూపాయల? వాటర్ బాటిల్ 100 రూపాయల?
ఇంకా 5 overs కి 60 కొట్టాలి.
అది ఓ అవుట్ అవ్వకుండా ఉంటే అది హ్యాపీ. ఒక్క సిక్స్ కొడితే విన్ అయిపోతారు. 5 balls 4 runs to win. అదే విన్ అయిపోయారు. ఫస్ట్ ఇన్నింగ్స్ అప్పుడు ఇదే పిజ్జా 300 కొన్నాం. మ్యాచ్ అయిపోయింది కదా ఇంక మిగిలిపోతాయి అని చెప్పి 100 రూపాయలకి ఇచ్చాడు గైస్.
కానీ ఎండిపోయింది.
చూసారా ఫుల్ ఎండిపోయింది. ఇంక మామూలు ఎండడం కాదు ఇది, ఎండడం అంటారు దీన్ని. 100 రూపాయలకి వచ్చింది. నగల కంటే ఘోరం ఇది గడ్డే.
సో గైస్, ఫైనల్ గా మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఉండే హడావిడిలోని ఇంకా అక్కడ ఏంటంటే కొంతమంది మనకు తెలిసిన ప్లేయర్స్ రాకపోయినా సరే, లేకపోతే కొద్దిగా ఊపు లేకపోయినా సరే అందరు డల్ అయిపోతారు. ఇంకా వాళ్ళందరికీ అంత డల్ గా చూసి నేను కూడా ఇంకా డల్ అయిపోయి, మా వాళ్ళు కూడా ఏం అరట్లేదు, ఏం చేయట్లేదు, ఇంకా అలా డల్ అయిపోయి కూర్చుని పోయాను. వీడియో ఏం చేయాలో అర్థం కాలేదు, ఆలోచిస్తున్నాను ఏంట్రా ఊపు రావట్లేదు, గేమ్ లో ఊపు రావట్లేదు ఏంటి అని. 20 ఓవర్స్ లోని 210 టార్గెట్ ఇచ్చారు. సరే ఇంకా ఢిల్లీ బ్యాటింగ్ చేస్తారు కదా, హోమ్ గ్రౌండ్ ఇచ్చారు కదా, ఢిల్లీకి సపోర్ట్ చేద్దాం, ఇంకా చీరప్ చేద్దాం, గట్టిగా అరుద్దాం అనుకున్నాను. ఇంకా స్టార్టింగ్ లోని 3 వికెట్లు పడిపోగానే ఒకేసారి ఇంకా మ్యాచ్ అయిపోద్దిలే, ఇంకా వీడియోలో కూడా చెప్పాను కదా, జస్ట్ ఇంకో 10 ఓవర్స్ లోని అన్ని వికెట్లు పడిపోతే వెళ్ళిపోవచ్చు ఇంటికి. కానీ ఏమి కంబ్యాక్ ఇచ్చారయ్యా బాబు ఢిల్లీ క్యాపిటల్స్ మాత్రం. బాబా బాబా, అది మామూలు కంబ్యాక్ కాదు. ఒకేసారి హైక్ పట్టుకెళ్తున్నారు, విన్ అయిపోతాం విన్ అయిపోతాం అనిపిస్తుంది, మళ్ళీ వికెట్లు పడిపోయి మళ్ళీ లో చేసేస్తున్నారు, మళ్ళీ ఎత్తుతున్నారు, మళ్ళీ పడేస్తున్నారు, మళ్ళీ ఎత్తుతున్నారు, మళ్ళీ పడేస్తున్నారు. ఆ 209 ఏదైతే చేస్ చేశారో బా హైలైట్, నిజంగా సూపర్ హైలైట్. ఆశుతోష్ ఏం బాదుడు బాదుడయ్యా అసలు. లాస్ట్ లో అనుకున్నాం ఇంకొక వికెట్ 6 బాల్ కి 6 రన్లు కొట్టేస్తే ఢిల్లీ విన్ అవుతుంది, ఒక్క వికెట్ పడినా ఇంకా ఆల్అౌట్ అయిపోయి లక్నో గెలిచేస్తది. అలాంటి టైంలో మోహిత్ శర్మ సింగిల్ తీసి మనోడికి స్ట్రైక్ ఇవ్వగానే మనోడు బాదాడు, ఇంకా అయిపోయింది మ్యాచ్. బట్ నెక్స్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో Delhi Capitals versus Sunrisers Hyderabad, అసలు హైదరాబాద్ కోసం జనాలు పిచ్చి పిచ్చిగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అందులో ఉన్న లైనప్ అలాంటిది. బ్యాట్స్మెన్ ఫస్ట్ 5 బ్యాట్స్మెన్ కే ర్యాంప్ ఆడిచ్చేస్తారు. అందులోనే వైజాగ్ బాయ్ కూడా ఒకడు ఉన్నాడు, నితీష్ కుమార్ రెడ్డి, తను కూడా ఇంకా హైదరాబాద్ గా ఆడుతున్నాడు. మన తెలుగు స్టేట్స్ టీమ్ లోని తను ఆడడం నిజంగా ప్రౌడ్ మూమెంట్. ఆ మ్యాచ్ లో నార్మల్ గానే చాలా మంది నితీష్ కుమార్ రెడ్డికి చూడడానికి వెళ్తారు. అదే మ్యాచ్ లో అతను గనుక సెంచరీ కొట్టేశాడా ఇంకా నితీష్ కుమార్ రెడ్డి లెవెల్ ఇంకా నెక్స్ట్ లెవెల్ లోకి వెళ్ళిపోద్ది. సో ఆ మ్యాచ్ కోసం కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. సండే ఉన్నట్టుంది మ్యాచ్, అది సంగతి. అండ్ దాంతో పాటు మేము మధ్యలో బయటకు వచ్చేసి ఫుడ్ గట్టా తింటూ చేసాం. ఫుడ్ రేట్లు అయితే డబుల్ త్రిబుల్ ప్రైస్ అమ్మేస్తున్నారు. ఒక క్వాలిటీ లేదు, ఒక టేస్ట్ లేదు. చల్లబడిపోయిన శాండ్విచ్లు, చల్లబడిపోయిన పిజ్జాలు, చల్లబడిపోయిన ఏవేవో ఇస్తున్నారు. అందులోనే అంతో కొంత బాగుందంటే ఆ చికెన్ పాప్కార్న్లు, KFC పాప్కార్న్లు అయ్యే. వాటర్ బాటిల్ ఒక్క 20 రూపాయలు వాటర్ బాటిల్ 100 రూపాయలకు అమ్ముతున్నారు. ఇంకా మరి ఆ స్టేడియంలోనే మనం ఏం చేయలేం, అయ్యే కొనుక్కొని తినాలి. పోనీ డబ్బులు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కొద్దిగా నీట్ గా ఇవ్వాలి కదా, అవి కూడా లేదు. ఒక 40 రూపాయలు 50 రూపాయలు లేస్ ప్యాకెట్ ని 100 రూపాయలకు అమ్ముతున్నారు. ఇంకా ప్రైజ్ అయితే మరి ఘోరంగా ఉన్నాయి. మీ ఫేవరెట్ IPL team ఎవరో, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే పర్సనల్ గా ధోని కోసం CSK support చేస్తాను. అండ్ మన తెలుగు స్టేట్స్ నుంచి ఒక టీం ఉంది కాబట్టి హైదరాబాద్ కి సపోర్ట్ చేస్తాను. మరి మీ ఫేవరెట్ టీం ఏంటి, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కింద కామెంట్ లో డెఫినెట్ గా చెప్పండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.